అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. వాస్తవానికి టీ20 ప్రపంచ కప్ మొదలైనప్పటికీ ఇంతవరకు కూడా మ్యాచ్లలో అంత హడావిడి లేదు. అయితే పిచ్లు తేమగా ఉండడం, సప్పగా ఉండడంతో బౌన్స్ పిచ్ పైన మంచి మేటి బ్యాట్స్మెన్లు ఆడడానికి ఇబ్బంది పడుతున్న వేళ, ఇక ఈ క్రమంలో హై వోల్టేజ్ మ్యాచ్ ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కు మరొక 2 రోజులు ఉన్నదని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇక ఈ క్రమంలో మన స్టార్ విరాట్ కోహ్లీ ఆటగాని గురించి మన సునీల్ గవాస్కర్, మా మాజీ కెప్టెన్ లిటిల్ మాస్టర్ మరి మాట్లాడుతూ, ఈ మాజీ ఆటగాడు మాట్లాడుతూ, పాకిస్తాన్ ఇండియా అనగానే ప్రస్తుతం పాకిస్తాన్కి వినపడే పేరు, ఏకైక పేరు కింగ్ విరాట్ కోహ్లీ. కింగ్ విరాట్ కోహ్లీ టీంలో తక్కువ మరి మ్యాచ్లు ఆడినప్పటికీ ఎంతో ఇంపార్టెంట్ ప్లేయర్ అని చెప్పుకున్నటువంటి సందేహం లేదు. మన కింగ్ విరాట్ కోహ్లీ తను క్రీజ్లో ఉంటే ఎంతటి బౌలర్ కూడా భయపడాల్సిందే. ఎందుకంటే తనకే సాధ్యమైన రీతిలో ఒక్కసారిగా రెచ్చిపోతే తనను ఆపడం ఎవరి తరం కాదు. ఇక ఈ క్రమంలో పాకిస్తాన్ మీద మనోడు చాలా కీ రోల్ పాత్ర పోషించే అవకాశం ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మన కింగ్ విరాట్ కోహ్లీ తను ఆడుతున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకు బౌలింగ్ చేస్తారు పాకిస్తాన్ బౌలర్స్, అంతలా తన వికెట్ను కోరుకుంటారు. అయితే వాస్తవానికి మరి ఈ టీ20 ప్రపంచ కప్లో ఓపెనర్గా వస్తున్నటువంటి మన కింగ్ విరాట్ కోహ్లీ పాకిస్తాన్ మ్యాచ్లో మాత్రం ఓపెనర్గా రావద్దని చెప్తున్నాడు మన సునీల్ గవాస్కర్. ఎందుకంటే కింగ్ విరాట్ కోహ్లీ వికెట్ చాలా కీలకమైన వికెట్. తను ఒకవేళ పాకిస్తాన్ మ్యాచ్లో త్వరగా చేంజ్ చేసేటప్పుడు త్వరగా వికెట్ పోతే మాత్రం మరి నెక్స్ట్ వచ్చే బ్యాట్స్మెన్ల ఆ ఒత్తిడిని మరి అధిగమించలేరు. ఇక అదే కాకుండా మరి స్పిన్ పిచ్ల మీద, అదేవిధంగా ఇన్ స్పిన్ పిచ్ల మీద అద్భుతంగా ఆడే మన కింగ్ విరాట్ కోహ్లీ త్వరగా అవుట్ అయితే మాత్రం అవుట్ స్వింగ్ మరి బాళ్ళతోటి అద్భుతంగా బౌల్ చేసే పాకిస్తాన్ తప్పకుండా రెచ్చిపోయే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత వచ్చే బ్యాట్స్మెన్ మీద ఆ భారం పడుతుంది. కాబట్టి ఫస్ట్ డౌన్లో కానీ సెకండ్ డౌన్లో కానీ కింగ్ విరాట్ కోహ్లీ పాకిస్తాన్ మ్యాచ్లో రావాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్. మరి నేను కూడా కోరుకుంటున్నానని చెప్పి ఒక ఇంటర్వ్యూ సమావేశంలో మనోడు మాట్లాడడం జరిగింది సునీల్ గవాస్కర్.